దయచేసి వెంటనే ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రతి పేదవాడికి మెడికల్ సీట్స్ అందుబాటులో తీసుకోవాలి. ఈ ప్రైవేటీకరణ జీవోని వెంటనే రద్దు చేసేంత వరకు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో Jagan Mohan Reddy గారి ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజెస్ని పీపీపీ విధానంలో 66 సంవత్సరాలకి ప్రైవేటీకరణ చేయడం ముమ్మాటికి పేద విద్యార్థులకి, మధ్యతరగతి విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేయడమే అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పీపీపీ విధానం ఏదైతే ఉందో వెంటనే ఈ యొక్క జీవోని రద్దు చేసి ప్రభుత్వ వైద్యని ప్రతి పేదవాళ్ళకి అందుబాటులో ఉంచి పేద విద్యార్థులకి వైద్యం చదివే అవకాశాన్ని కల్పించాలనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామండి. వైఎస్ Jagan Mohan Reddy గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఏదైతే ఈ యొక్క ప్రైవేటీకరణ విద్య మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఏదైతే ఉందో అది తక్షణమే రద్దు చేసి ప్రజలకి ప్రభుత్వమే విద్యను అందుబాటులో తీసుకురావాలన్న సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Jagan Mohan Reddy గారి పిలుపు మేరకు ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేసి ఇవ్వడం జరుగుతుంది.
మేము పీపీపీ పద్ధతిలో చేస్తున్నాం, అది పేద విద్యార్థులకి మేలే చేస్తుంది కానీ మేలు చేయకుండా పోదు. అసలు Jagan Mohan Reddy గారు జీవో తీసుకురాలేదు, మెడికల్ కాలేజీలు తీసుకురాలేదని స్పీకర్ గారు అలాగే టీడీపీ గవర్నమెంట్ కూడా చెప్పుకుంది.
ఇది ముమ్మాటికి అసత్య ప్రసారం అండి. వైఎస్ Jagan Mohan Reddy గారి ప్రభుత్వంలో సుమారు 17 మెడికల్ కాలేజెస్ని జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని ఒక సంకల్పంతో 17 మెడికల్ కాలేజెస్ తీసుకురావడం జరిగింది. అందులో 7 మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడం జరిగింది. మిగిలిన మెడికల్ కాలేజెస్ 60% పనులు పూర్తి చేసుకుని మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్న సంకల్పంతో విద్యని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో Jagan Mohan Reddy గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకు చేస్తే ఈ కూటమి ప్రభుత్వము ఆ యొక్క 17 మెడికల్ కాలేజెస్ని పీపీపీ విధానం ప్రైవేటీకరణ చేయడం ఇది ముమ్మాటికి పేద విద్యార్థులకి ఇది విద్యను దూరం చేయడం.
దీన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దురదృష్టం అండి ఆంధ్ర రాష్ట్రానికి.
ఎందుకు దురదృష్టం అంటారు? ఎందుకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల నష్టం అంటారు?
ఇప్పుడు మెడికల్ కాలేజీలు Jagan Mohan Reddy గారు కేంద్ర ప్రభుత్వాన్ని మెళ్ళ ఉంచి 17 కాలేజీలు తెచ్చారు. 17 కాలేజీలని ఇలా చేత కాకపోతే మళ్ళీ మేము వచ్చేదాకా వదిలేయాలి. అప్పుడు మేము కట్టి చూపిస్తాం YSRCP నాయకత్వంలో. అంతేగాని వాటిని 33+ 33 66 తప్పండి అది. ఎందుకంటే పేదలు డాక్టర్లు అవ్వాలి, పేదలు బాగుపడాలి, పేదరికం పోవాలంటే చదువు రావాలి. చదువు వస్తేనే కదా పేదరికం పోద్ది. అందుచేత పేదరికాన్ని పోగొట్టాలని ఆయన ఎంతో వాళ్ళ తండ్రి గారి నుంచి ఉన్న దాని మీద ఇవాళ 17 కాలేజీలు ఆంధ్ర రాష్ట్రాన్ని తేగలిగారు. తేగలిగితే వాటిని వీళ్ళు చేతగాక కట్టలేక వీటిని ప్రైవేటీకరణ వ్యాపారం చేసుకుని ఈ ప్రజల్ని తప్పుదారి పట్టించి పీపీపీ ప్లస్ పీపీపీ మైనస్ అని పెట్టి తప్పుడు విధానాల్లో అమ్మకం పెట్టి డబ్బులు సంపాదించాలనే ఆలోచనలో ఈ నాయకులు, కూటమి నాయకులు పన్నాగం మన్ని ఆంధ్ర రాష్ట్రానికి ఒక గ్రహపాటు పట్టిస్తున్నారు వీళ్ళు. ఆ గ్రహపాటు వదలాలంటే Jagan Mohan Reddy రావాలి. Jagan Mohan Reddy వస్తాడు, ఇవన్నీ కూడా చేసి చూపిస్తాడు.
ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏంటి, విద్యార్థులకు నష్టం ఏ విధంగా చేకూరుతుంది?
ప్రైవేట్ చేయడం వల్ల బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలకి రేపు డాక్టర్ సీట్ కావాలంటే చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే ప్రైవేట్ వెళ్తే వాళ్ళ ఇష్టం వాళ్ళ చేతిలో ఉంటుంది. మామూలుగా ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీ అయితే అందరికీ సమానమైన హక్కు కలిగి ఉంటుంది. అందరూ కూడా ఎవడైతే బాగా చదివి ఎక్కువ ర్యాంకులు తెచ్చుకున్న వ్యక్తి బడుగు వర్గాలైనా సరే ప్రభుత్వం ద్వారా ఆ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించే అవకాశం ఉంది. అదే ప్రైవేట్ కాలేజీకి వెళ్ళిందనుకోండి, మరి కోట్లాది రూపాయలు డొనేషన్ కట్టి మామూలు వ్యక్తి, సాధారణ వ్యక్తి ఏం చదవగలడు? అందుచేత ఈ ప్రైవేటీకరణ అన్నదే వ్యతిరేకమని ప్రజల్లో ఒక భావం తీసుకొస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే Jagan Mohan Reddy గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు అని మీరు చెప్తున్నారు, కానీ అక్కడ జీవో లేదు, లేదు మెడికల్ కాలేజీలు లేవని టీడీపీ గవర్నమెంట్ కానీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. దానిపైన
ప్రత్యక్షంగా జనాలు చూస్తున్నారు కదా, ప్రతి ఊర్లోని ఎవిడెన్స్తో సహా ఈ కాలేజీ ఉంది, పలానా చోట ఈ కాలేజీ ఉంది, పలానా చోట ఈ కాలేజీ ఉంది ప్రత్యక్షంగా చూపించడంతో కూడా కాదంటే దానికి మనం ఏం చేయగలం?
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 ఇంప్లిమెంట్ చేసాం, సూపర్ సక్సెస్ చేసామని అనంతపూర్లో కూడా మీటింగ్స్ పెట్టుకున్నారు. సూపర్ 6 ఇంప్లిమెంట్ అయ్యిందంటారా?
ఇది పూర్తిగా మోసపూరితమైన ప్రకటనలు. కేవలం ఈ కూటమి ప్రభుత్వం అబద్ధాలతోటి మోసంతో గెలిచిందని ఖచ్చితంగా ప్రజలు ఇవాళ నమ్ముతున్నారు. ఎందుచేత సూపర్ 6లో ఏ పథకం కూడా అమలు చేయలేదు.
మరి తల్లికి వందనం ఫ్రీ బస్ కూడా ఇచ్చారు కదా, మీరు ఎందుకు అమలు చేయలేదు అంటున్నారు?
తల్లికి వందనం అన్నది Jagan Mohan Reddy కూడా ఇచ్చేవారు. ఒక ఫ్రీ బస్ ఎంత 250 కోట్లు దానికి ఖర్చు, అది ఎవరైనా చేయగలరు. కానీ వాళ్ళు ఇచ్చిన పథకాల్లో ప్రతి మహిళకు స్త్రీనిధి మా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్లకి 1800 1500 రూపాయలు నెలకి ఇస్తానన్న ఆ వాగ్దానం చూడండి, ప్రజల్ని ఆశ పెట్టింది. దానివల్లే ఎక్కువగా ప్రజలు మోసపోయారు. అలాగే 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని అది మోసపూరితమైన వాగ్దానం చేశారు. అలాగే నిరుద్యోగులకి 3000 రూపాయలు మా ప్రభుత్వం రాగానే మీ అకౌంట్లో వేస్తామన్నారు, అది కూడా మోసపూరిత వాగ్దానం. కాబట్టి ఈ మూడు పథకాలు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన
ఈరోజు కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. ఎందుకంటే ఎన్నో మెడికల్ సీట్లు వచ్చాయి, 50 మెడికల్ సీట్లు వచ్చాయని మొన్న చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వెనక్కి పంపించారు లెటర్ రాసి అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ముందు కూడా మనకి మెడికల్ సీట్లే తక్కువ, అలాంటిది మన కాలేజీలో ఉండడం వల్ల మెడికల్ సీట్లు వస్తే కూడా పంపించేశారు వెనక్కి. పిల్లల భవిష్యత్తు దెబ్బతింటది.
అసలు ఆ మెడికల్ కాలేజీకి జీవో లేదు, మెడికల్ కాలేజీ లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కదా.
బుర్ర లేకపోతే సరి, ఎందుకంటే జీవో లేకుండా ఎలా కడతారు? 17 మెడికల్ కాలేజీలు కట్టి ఆల్రెడీ 5 పూర్తయ్యి అందులో చదువుతున్నారు పిల్లలు. అలాంటప్పుడు జీవో లేకుండా ఎలా ఉంటుంది?
ఉందంటారా? అసలు మెడికల్ కాలేజీలు ఉన్నాయంటారా ఆంధ్రప్రదేశ్?
అదేనమ్మా, మెడికల్ కాలేజీలు ఉన్నాయా అంటే ఈ వాళ్ళ చెప్పిన తర్వాత ప్రతి కాలేజీ దగ్గరికి వెళ్ళి ప్రతి కాలేజీని చూపిస్తూ మన నాయకులందరూ కార్యకర్తలు ఫోటోలు తీసి వీడియోలు తీసి పెట్టడం జరిగింది. అవన్నీ కూడా కళ్ళున్న వాళ్ళకి తెలుస్తుంది అవి ఉన్నాయా లేదా అని.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటున్నారు పీపీపీ పద్ధతిలో చేయడం వల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏంటి? విద్యార్థులు కానీ చదువుకోవడానికి కానీ సీట్లకు వచ్చే నష్టం ఏంటంటారు?
ప్రైవేటీకరణ చేయడం వల్ల వచ్చే నష్టం ఏంటి అంటే 33 + 33 అంటే 66 సంవత్సరాలు మనకి కాకుండా ప్రైవేటు వ్యక్తులకి అమ్మేస్తుంటే పిల్లల భవిష్యత్తు పాడవకుండా ఎలా ఉంటుంది?
ఏ విధంగా పాడవుతుంది?
ఎందుకంటే ఏ విధంగా అంటే కాలేజీలో ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలు అంటే పిల్లలకి సీట్లు వస్తాయి, జాయిన్ అవుతారు. ప్రైవేట్ కాలేజీలు అంటే మళ్ళీ డబ్బులు ఇచ్చి మెడికల్ సీట్ కొనుక్కోవాలి. అప్పుడు పిల్లల భవిష్యత్తుకి ఎలా ఉపయోగపడుతుంది?
పేద విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రైవేట్ వ్యక్తులకి ఒక సీటుకు వచ్చి 2 కోట్లు 3 కోట్లు వదిలేస్తారు. దాని వలన పేద విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. పేద విద్యార్థులు చదువుకోవడానికి చాలా కష్టమైన పరిస్థితులు ఇవి. ప్రతి వ్యవస్థలని కూడా ప్రైవేటీకరణ చేస్తే పేద విద్యార్థులు చదువుకోవడానికి పేదవాడికి తిండి ఉండదు, చదువు ఉండదు, ఒక ఉద్యోగం ఉండదు, ఏమీ ఉండవు. దాని వలన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రైవేటీకరణ ఆపాలని, ఈ జీవోను రద్దు చేయాలని గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్ రద్దు చేయాలని, ఈ జీవోని రద్దు చేయాలని మేము కోరుచున్నాము.
Jagan Mohan Reddy గారు 17 క్యారేజీలు ఇచ్చారండి. 17 కాలేజీలోని ప్రైవేట్గా చేసేస్తారని ఈ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ పెట్టి.
గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏంటి?
మరి అందరూ డబ్బులు కట్టుకోలేరు కదండి, బక్కలు ఉంటారు, బరువులు ఉంటారు కదా, హాస్పిటల్కి వెళ్ళాలి కదా. దాని మీద అందరూ దీని మీద వద్దని చెప్పి మేము పోరాడుతున్నాం. మాకు మద్దతు కూడా ఆటో వాళ్ళు కాదు, కొట్లు కాదు, మళ్ళీ అందరూ కూడా డబ్బులు లేని వాళ్ళు అందరూ బక్కలు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద విద్యార్థులు కొనుక్కోలేరు సీట్లు అని అంటున్నారా?
సీట్లు కొనుక్కోలేరు, ఎలా కొనుక్కుంటారు? కోటి 2 కోట్లు అయితే ఎలా కొంటారు? కొంటారు కదండి. పని చేసుకున్న బక్కలు ఉంటారు, బరువులు ఉంటారు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల పాలన?
కూటమి ప్రభుత్వం వస్తే పాలన ఏం బాగోలేదండి. అది మేము చెప్పడం కదండి, పెద్దలు చెప్తారు. సర్వే చేసుకోమని తప్పలేదు. పీఠం ప్రభుత్వం ఏం బాగోదండి. జగన్మోహన్ వండ మధ్యాహ్నాక ఆయన ఎలా కట్టడి చేయాలో చేయడానికి చేసేయడానికి జనంలో బాగా మంచి పేరు వచ్చింది. నెక్స్ట్ ఈ 3 సంవత్సరాలు పోయాక మళ్ళీ ఆయన ఎన్నుకుంటారండి.